లైన్ మారారు కాబట్టికే సస్పెండ్ చేస్తామంటున్నారు. చాలా మంది ఇప్పటికి లైన్ మారిన వాళ్ళు ఉన్నారు, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు. ఏం చెప్తున్నారు?
ఇప్పుడు దానికి మీరే సాక్ష్యం జర్నలిస్ట్గా. ఎందుకంటే నేను దాటింది కాంగ్రెస్ పార్టీ లైన్ కాదు, రాహుల్ గాంధీ గారి లైను ఈ ప్రభుత్వం దాటింది. దాటినటువంటి ప్రభుత్వం లైన్ ఏదైతే అవుతుందో ఈ ప్రభుత్వాన్ని మళ్ళీ లైన్లోకి తీసుకురావాలని ప్రయత్నం చేసిన, కానీ నేను రానని మొరాయించుకొని పోతా ఉంది. తద్వారా రాహుల్ గాంధీ గారి కాంగ్రెస్ పార్టీ లైన్ ఏదైతే మిస్ అయితే ఉందో దాన్ని రక్షించడం కోసం ప్రయత్నం చేసిన, రక్షించడం వల్ల మాకు అన్య మాకు మా అధికారాలు పోతాయని భయపడేటువంటి వాళ్ళు షోకాజ్ నోటీసులు ఇచ్చి సస్పెన్షన్ ఏదో చేసినట్టు దానికి పెద్దగా ఏం
అంటే కాంగ్రెస్ పార్టీ అన్యాయం చేసిందా teenmar mallanna?
teenmar mallanna ఎవరు teenmar mallanna ఎవరి చేతి కింద లేడు అన్యాయం చేస్తే భరించడానికి. బీసీ ప్రజలకు న్యాయం జరగాలని చేస్తా ఉన్నా. తీన్మార్ మల్లన్నకు అన్యాయం చేసి తీన్మార్ మల్లన్నకు న్యాయం, ఈ teenmar mallanna ఇంటి దీక్ష కాదు, ఇది బీసీ ప్రజల దీక్ష. కాబట్టి teenmar mallanna teenmar mallanna సస్పెన్షన్ అనేది చిన్న అంశం, దాని గురించి పెద్దగా వరి కావాల్సింది.
telangana లో బీసీ సీఎం అవ్వడం సాధ్యమంటారా? ఎందుకంటే చాలా మంది మాట్లాడిన వాళ్ళు ఉన్నారు, పోయిన వాళ్ళు ఉన్నారు.
ఇప్పుడు మీరు బీసీయా కాదా? మరి ఎస్ బీసీ కోటేస్తావా లేదా?
బీసీఏ మున్నూరు కాపు.
బీసీ కోటేస్తావా లేదా? ఈ తరతరాల అన్యాయం చూసిన తర్వాత నీ అంతరాత్మ ఓటేస్తుంది అనుకుంటే బీసీ ముఖ్యమంత్రి అవుతాడు.
చాలా మంది ఇక్కడ కుల రాజకీయాలు జరుగుతూ ఉన్నాయి. అసలు telangana గడ్డలు కావచ్చు, ఈ ఎక్కడ కూడా బీసీ ముఖ్యమంత్రి అయిన దాఖలాలు లేవు, మంత్రుల వారు కూడా పోయినటువంటి పరిస్థితులు చాలా తక్కువగా ఉన్నాయి.
అందుకే ఇప్పుడు అవుతారు. అందుకే రెండు వేల ఇరవై ఎనిమిదిలో మొత్తం ఎంటైర్ భారతదేశంలో బీసీ ముఖ్యమంత్రి కానీ ఏకైక రాష్ట్రం ఈ తెలుగు రాష్ట్రాలు ప్లస్ telangana రాష్ట్రమే. కాబట్టి ఈసారి ఖచ్చితంగా మొన్న ముఖ్యమంత్రి గారు కూడా అంటుండగా ఇరవై ఎనిమిదిలో బీసీ ముఖ్యమంత్రి అవుతారట, అయితే కావచ్చు అని ఆయనే అంటుండు, పీసీసీ చీపే అంటుండు. కాబట్టి ఇక వాళ్ళందరి కోరిక మేరకైనా అవుతాడు.
మల్లన్న వెనక ఎవరున్నారు అనుకోవచ్చు? రాజకీయ శక్తులు నేను ప్రచారాలు జరుగుతూ ఉన్నాయి.
నా వెన నా వెనక ఉన్నది బీసీ సమాజం ఉన్నది, మా టీం ఉన్నది, మా ప్రజలు ఉన్నారు, మీలాంటి మీడియా సోదరులు ఉన్నారు.
రాహుల్ గాంధీని కలిసే ప్రయత్నం చేస్తారా సార్? ఎట్లా చూస్తారు?
నీ కలిసి ఏం చేయాలి? ఆడ కార్యక్రమమే చెడిపోయింది, ఆడ ఏది కులగణన కార్యక్రమం చెడిపోయింది. కాబట్టి మేము కలిసి చేసేది ఏం లేదు, మేము చెప్పాల్సినంత చెప్పేసాం వాళ్ళు.